మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా జాతీయ నాయకులు ఒక ఒకరితో మాట్లాడుతూ ఉంటారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పంచాయతీ నిధులు మీ దుర్వినియోగం మీద చాలా స్పష్టంగా మాతో మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ దుర్ ప్రభుత్వం దుర్వినియోగం చేసేస్తుంది. మేము ఇన్ని నిధులు పంపిస్తుంటే కూడా ఎక్కడ రీచ్ అవ్వాల్సిన చోట రీచ్ అవ్వట్లేదు. అలాగే ఇందాక మీరు చెప్తున్నట్టుగా డైరెక్ట్గా కేంద్రం నుంచే వచ్చేలాగా, పంచాయతీలకు వచ్చేలాగా నిధులు రావాలని మీరు చెప్పిన మీ ఇది చాలా కీలకమైంది. దాన్ని ఖచ్చితంగా దాన్ని పాటిస్తున్నాం. గ్రామీణ ప్రజలకు చెందాల్సిన డబ్బుని దుర్వినియోగం చేసేస్తూ ఉన్నారు. ఒకలా చెప్పాలంటే ఇది డెకాయిటీ, దోపిడీ చేస్తూ ఉన్నారు మీకు సంబంధించిన డబ్బు.
పంచాయతీలు ప్రెసిడెంట్లందరికీ చెప్తా ఉన్నా, ప్రజలకు కూడా తెలియాలి, ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు పంచాయతీ నిధుల్ని దారి మళ్లించేశాడు.
పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. నేను పదమూడు వేల పైచిలకు పంచాయతీ సర్పంచులకి మాటిస్తున్నాను, మీ స్వయం ప్రతిపత్తికి కట్టుబడి ఉన్నాం. మీకు అధికార వికేంద్రీకరణ జరగాలి. పంచాయతీకి సంపూర్ణమైన నిధులు మీకే వస్తాయి. ప్రధానమంత్రి గారితో కూడా నేను దృష్టికి తీసుకెళ్తాను. కేంద్రం నుంచి డైరెక్ట్గా నిధులు మీ పంచాయతీ అకౌంట్లోకి వచ్చేలాగా నేను ప్రధానమంత్రి గారితో, కేంద్ర నాయకత్వంతో ఖచ్చితంగా మాట్లాడతాం. నేను మీకు మాటిస్తున్నా.
ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జై హింద్.